ఎంబసీ అటాక్ ఇన్హేలర్ మందు అన్నిటికీ మాస్టర్ మైండ్ లవ్ లవ్ ఎవరికి ఎవరి మీద లవ్ అనేది వాడి పేరు నయ్యో కొవ్వని పెట్టుకోలేదు ఈ కేసింగ్ ని మాత్రమే నేను ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నా లోపల ఫిక్స్ చేసే మందు లవ్ వాడుండే చోట తయారు చేస్తున్నాడు ఎందుకంటే రెండు ఒకే చోట ఉంటే ఎవరికైనా దొరకచ్చుగా దీన్ని ఆస్మా మెడిసిన్ లా ఎందుకు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు ఒరిజినల్ ఆస్మా మందులా ఉంటే ఇతర దేశాల కస్టమ్స్ లో క్లియర్ అవుతుంది ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ అని పబ్లిక్ ఎక్కువగా వచ్చే చోట ఎక్కడికైనా తీసుకెళ్లొచ్చు చూసే వాళ్ళ ఆస్మా మందు అనుకుంటారు కానీ లోపల ఉన్నది ఎవ్వరికి తెలియదు అంతలా మెడిసిన్ లో ఏముంది ఒక చిన్న కుర్రాడు భయపెట్టడానికి వెనకాల టపాసు వెలిగించాడు ఆ పెద్ద ఆయనకి డెబ్బై ఐదు ఏళ్లుంటాయి ఆయన ఊరికే కూర్చున్నప్పుడు రెండు అడుగులు ఎగరమంటే ఎగరగలడా కానీ టపాసు పెళ్ళినప్పుడు ఎగరాడే ఎలా చెప్పండి ఒక మనిషికి సడన్ గా ఆపద వస్తే వాడి కణజాలు మెదడు పది రెట్లు ఎక్కువ శక్తితో పనిచేస్తాయి అందుకు కారణం ఆపదలో మన బాడీ ఉత్పత్తి చేసే హార్మోన్స్ మీరు కూడా చూసే ఉంటారు బిడ్డ కార్ కింద ఇరుకుపోతే వాళ్ళమ్మ కార్నే ఎత్తేసిందని ఏ ఎంతమందిని కుక్కలు తరువుంట మామ ఒక కుక్క తరుంద్రా పరిగెత్తాను మామడుగులో కూడా ఎలా దాటానో తెలియదు అంటాడు అంతటి కారణం భయమే భయమేస్తున్నావు ఇదేంటో తెలుసా ఏంటి మొహం మీద హలో పోసింది నీళ్లు లేవండి నీళ్లేవారు నొక్కారు నేనే దీన్ని నొక్కండి ట్రై చేయండి కుదరట్లేదే ఆసిడ్ పోసినప్పుడు కుదిరింది ఇప్పుడు కుదరట్లేదా ఇప్పుడు కెమిస్ట్రీ ప్రొఫెసర్ ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది నేను చెప్పిన అడ్రె ఆ మందు ఉత్పత్తి చేస్తుంది మీరు చూసినట్టు కొన్ని క్షణాలకు కాదు ఐదు నిమిషాలకి మందు తీసుకున్న వెంటనే భయం ఏర్పడినట్టు మెదర్ లో ఒక మాయ క్రియేట్ అవుతుంది ఐస్ డైలైట్ అవుతాయి బాడీ స్టిఫ్ అవుతుంది ఒక్కో కణజాలం స్ట్రాంగ్ గా మారుతుంది మెదడు పది రెట్లు శక్తివంతంగా పనిచేస్తుంది వేగం వివేకం బలం మందు తీసుకున్నవాడు ఐదు నిమిషాలకి సూపర్ హీరోకి సమం కెమికల్ నేమ్ పర్వటన్ ఆల్సో నోన్ స్పీడ్ వర్షన్ టూ స్పీడ్ స్పీడ్ అని చెప్పారా బాగా చదువుకున్నా అమ్మాయిలా ఉన్నావ్ గుర్తొచ్చిందా ఈ మందు లోకానికి కొత్త కాదు చాలా ఏళ్లకు ముందు ఒకటి తయారు చేశాడు ఈ కాలానికి ఇది బాగా కొత్తగా ఉంది ఇంతకు ముందు ఎవరండి హిట్లర్ సెకండ్ వరల్డ్ వార్లో హిట్లర్ తన సోల్జర్స్ అందరినీ ఈ స్పీడ్ మంది ని తీసుకోమన్నాడు కసితో వాళ్లు తిండి లేకుండా నిద్ర లేకుండా పోరాడగలిగారు మిగతా దేశాల మిలిటరీ వాళ్లు భయపడిపోయారు హిట్లర్ సైన్యం మాత్రమే ఎలా పోరాడగలుగుతోందని ఆశ్చర్యపోయారు చేతులకి కాళ్లకి బుల్లెట్లు తగిలినా కూడా నొప్పి తెలీదు బట్ ఆయనకి ఎదురైన ఒక సమస్య ఈ మందు వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ తన సోల్జర్స్ కి కసి ఎక్కువై వాళ్ల సొంత క్యాప్టెన్ నాయకుల్నే చంపడం మొదలెట్టారు తన రాజ్యం పడిపోసాగింది అందుకని హిట్లర్ ఆ మందుని రద్దు చేశాడు ఆ తర్వాత ఆ మందు మళ్ళీ ఈ రోజు వచ్చింది బట్ కొన్ని సెకండ్ల బాడీలో ఉత్పత్తి అవ్వాల్సిన ఐదు నిమిషాలు అయితే బాడీ ఎఫెక్ట్ అవ్వదు గుడ్ క్వశ్చన్ అందుకే ఈ కేసింగ్ లో ఒక టైమర్ సెట్ చేశాను ఐదు నిమిషాల తర్వాత ఒంట్లో ఉన్న టిష్యూస్ అన్ని వీక్ అవుతాయి అందులోంచి రిలీవ్ అవడానికి వన్ ఆర్ టూ అవర్స్ పట్టచ్చు ఈ మందు యూజ్ చేస్తే ఐదు నిమిషాల వీక్ అయిపోతాం ఓకే బట్ ఆ మందుని మళ్ళీ ఇచ్చేస్తే బ్యాడ్ క్వశ్చన్ ఆల్రెడీ ఈ మందు వల్ల శరీరం సాచురేషన్ పాయింట్ రీచ్ అయి ఉంటుంది సో వెంటనే తీసుకుంటే హార్ట్ పంపింగ్ ఎక్కువై మాసివ్ హార్ట్ అటాక్ ఈ మందుతో వాడి ఎగ్జాక్ట్ ప్లాన్ ఏంటి ఇండియన్ ఎంబెసీ అటాక్ ఈ మెడిసిన్ బిజినెస్ కోసం చేసిన ఒక డెమో దాని న్యూస్ లో చూసి లోకంలో ఉన్న అన్ని టెర్రరిస్ట్ గ్రూప్స్ నుంచి ఎన్నో ఆఫర్స్ ఈ స్పీడ్ ఉంటే లోకంలో ఏ ప్లేస్ నైనా ఈజీగా అటాచ్ చేయచ్చు ఈ డీల్ ని ఫైనలైజ్ చేసింది ఈ రోజు రాత్రి వాళ్ళకి పదివేల ఇన్హేలర్స్ వెళ్తున్నాయి బిగ్ బిజినెస్ నువ్వు ఈ లౌకి పంపాల్సిన కేసులు అన్నీ ఎక్కడ ఉన్నాయి ఐదు వేలు ఆల్రెడీ పంపించేసాం మిగతా ఐదు వేలు ప్యాక్ చేసి బండ్లో ఉన్నాయి ఒంటి గంటకి వాళ్ళ వల్ల వచ్చి తీసుకెళ్తారు సార్ ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అవుతాయి బాడీస్ క్లియర్ చేయండి అందరూ ఎప్పుడు ఉంటున్నట్టే నార్మల్ గా ఉండండి ఓకే మరి బండి ఎక్కడ ఉంది తను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి బ్లీడింగ్ చాలా హెవీగా ఉంది వచ్చేసారు ఎవ్రీబాడీ ఆ బాడీస్ క్లీన్ చేయండి

రండి అద్దాలన్నీ పగులున్నాయి అది రెండు మూడు కోతులు దూకేశాయి ముతయ్య ఇద్దరు అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్ళమో చెప్పండి ఏంటి చూస్తున్నారు చచ్చిపోయింది సార్ నీకు అమ్మాయి చనిపోయినందుకు ఏ బాధ లేదు కదా బాధగానే ఉంది కానీ నువ్వు నన్ను ప్రశ్నించినంత మాత్రాన నేను చేసిన తప్పు ఒక ప్రాణం కన్నా వాళ్ళని ఫాలో అవడమే ఇంకా ముఖ్యమైంది ఇక్కడ మనందరం డ్యూటీనే చేస్తున్నాం ఇక్కడ నుంచి ఆ కెమికల్ వెపన్ ఎక్స్పోర్ట్ అయ్యిందంటే లక్షల్లో పర్వాలేదా గుండె కింద బుల్లెట్ తగిలింది మాక్సిమం ఐదు నిమిషాలు అంతే ఓ నువ్వు ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ప్లేస్ లో ఉండి ఆలోచించు ఇలా ఐదు నిమిషాలను ఇలా కళ్ల ముందు చావడానికి అనుమతిస్తావా నా నా ముందు అనుమతిస్తావాళ్ళు పెళ్ళని చచ్చిపోయింది కదా అని నేను ఏడుస్తూ కూర్చోలేదు మరుసటి రోజు డ్యూటీకి వెళ్లాను ఆ అమ్మాయి గురించి ఆలోచించుంటే తను చనిపోయింది వీళ్ళు ఎస్కేప్ అయిపోయిన వాళ్ళు హే ఇంటెలిజెన్స్ ఉద్యోగం అంటే టకా టకా మన నిర్ణయం తీసుకునే మనోబలం కావాలి ఏ నాటికైనా నీకు మనోబలం వస్తే వచ్చి చాయినపు నో ఆ నాలుగు సంవత్సరాలకి ముందు ఏం జరిగిందని ఇంతవరకు నువ్వు ఎవరికి చెప్పలేదు ఏ ఫైల్స్ లోనూ ఎగ్జాక్ట్ డీటెయిల్స్ లేవు ఆ రోజు ఏం జరిగింది ఈ వైఫ్ మీరా ఎలా చనిపోయింది తనతో బిజినెస్ చేసేవాళ్ళని తప్ప ఇంకెవరిని మీట్ అవ్వడు నేను మీరా ఇజ్రాలీ మాఫియా